హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మనం వీడియోలు చేసుకుని చాలా రోజులు అయిపోతుందండి. ఎందుకంటే నాకు వీడియోలు చేయడానికి అవ్వట్లేదు. మా వారికి చెయ్యి అయితే ఫ్రాక్చర్ అయిందండి, దానికి సర్జరీ చేశారండి. అందుకే ఎవ ఎవరో ఒకరు వస్తూ పోతూ ఉంటారు కదా, చూడటానికి వస్తూ ఉంటారు కదండి. దానివల్ల నాకు వీడియోలు చేయడానికి అయితే అవ్వట్లేదు. ఈరోజు మన వీడియోలో తోప అయితే చేశానండి. ఈ తోప అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ తోపను ఎలా చేయాలో చూసేద్దామండి. ఒక గ్లాసు వాటర్ అయితే స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలండి. ఒక కళాయి పట్టుకుని ఆ కళాయిలో ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకుని మరిగించుకోవాలి. చక్కగా మంచి బెల్లం అయితే తీసుకోండి. ఇది మనకి నడుం బలానికి చాలా మంచిదండి. వారానికి ఒక్కసారి ఇది చేసుకుని తిన్నాం అనుకోండి, చాలామందికి ఈ డెలివరీ అయ్యాక తర్వాత డేట్ టైంలో కట్టా ఎక్కువ బ్యాక్ పెయిన్స్ అవి వస్తూ ఉంటాయి. ఒక రెండు రోజుల ముందు నుంచి కొంచెంమంది కంటిన్యూగా కూడా ఉంటాయి. అలాగా వచ్చినప్పుడు మనకి వారానికి ఒక్కసారి ఇలా చేసుకుని తిన్నామనుకోండి, అలాంటి నడుము నొప్పులు అనేవి రావు. ఓకేనా? నీళ్ళైతే మరిగిపోయాయి కదండి, బెల్లాన్ని అయితే వేసేసుకోవాలండి. బెల్లాన్ని వేసేసుకున్నాక చక్కగా మనం ఆడించుకోవాలి. ఈ రాగులు ఉంటాయి కదండి, రాగులు అంటారు, కొంచెంమంది సోళ్ళు అంటారండి. అవి చక్కగా మనం ఎండబెట్టేసుకుని, కడిగేసుకుని ఎండబెట్టేసుకుని పిండిని అయితే ఆడించుకుని ఇలాగా పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలితే అప్పుడు చిటికలో చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని వేసుకోవాలండి. పిండిని వేసుకుని కలపకంట అలాగే మూత పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మంచి నెయ్యి తీసుకుని మధ్య మధ్యలో వేసుకోవాలి. ఇలా రెండు మూడు గరిటెలు, కొంచెం చిన్న గరిటెతో వేసాను కదండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకుని కిందకి దించుకుని చక్కగా ఇలా కలుపుకోవాలి. పిండిని బాగా కలిసేలా కలిపేసుకున్నాం అనుకోండి, మధ్య మధ్యలో మీకు కొంచెం పలచగా ఉందంటే పిండి వేసుకోవచ్చండి, నాకైతే సరిపోయింది. చూసారు కదా, అలా కలుపుతుంటుంటే మధ్య మధ్యలో పిండిలాగా వస్తుంది కదా, అదంతా మొత్తంగా కలుపుకుంటే మనకి చక్కగా ఇలాగా రెడీ అయిపోద్ది. చూసారు కదా, చేతికి అంటుకోకుండా నెయ్యినైతే కొంచెం ఎక్కువగా వేసుకుని దించుకున్నా కూడా నెయ్యిని వేసుకుని కలుపుకుంటూ ఉండాలండి. బాగా కలిపేసుకుంటే ఇంకో ఇలా రెడీ అయిపోతుందండి. మీరు ఒక్క నెల రోజులు ఇలా కంటిన్యూగా తిన్నారనుకోండి, అంటే వారంలో రెండుసార్లు కానీ కనీసం అలా తింటే నడడానికి మంచి బలం అండి. మీలో తోప అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయడం మర్చిపోకండి మరి, ఓకేనా?
చూసారు కదా, నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుందండి. అంత టేస్ట్ కానీ, దీని టేస్ట్ కానీ, ఇది కానీ, దీనికి ఒక స్టోరీ కూడా ఉంటుందండి. తోప అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి మరి.